హాయ్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ రోజు కథ యాటిట్యూడ్ మొగుడు ఐదో భాగాన్ని వినేద్దాం అణీకి స్కూటీకి సిద్దామని వచ్చిన దర్శి ద్రోణ అణ్విని తన వైపుకి లాక్కోవడం అన్వి వంశీ అని పిలవడం అది విని ద్రోణ కోపంగా ఇంకా దగ్గరికి లాక్కొని తర్వాత అణ్విని తోసేసి కోపంగా వెళ్ళిపోవడం చూసి షాక్ అవుతాడు దర్శి అన్వి దగ్గరికి వచ్చి మీ గీస్ అనగానే అన్వి తేరుకొని దర్శి వైపు చూస్తుంది ఏంటి వదిన ద్రోణ వైపే చూస్తున్నారు మరీ అలా చూడకండి దిష్టి తగులుతుంది అన్నాడు దానికి అన్వి నేనేమీ దిష్టి పెట్టేలా చూడట్లేదు వంశీ గారు నచ్చారు కాబట్టే చూస్తున్నాను వదిన మీరు ద్రోణాని వంశీ అని పిలుస్తున్నారేంటి తన పేరు మీకెలా తెలుసు అంటూ అయోమయంగా అన్వి నవ్వుతూ ఫోన్ చూపిస్తుంది దర్శి ఫోన్ చూడగానే ఏదో అర్థమై భర్తకి తగ్గ భార్య సరిపోయారిద్దరు దానికి అని అణీ చిన్నగా నవ్వుతుంది వదిన మీకోటి చెప్పాలి నేను ఆ ఇంటి బిడ్డని కాదు అంటూ తన రోడ్డు మీద ఎలా ఉన్నది ద్రోణ తనని ఇంటికి తీసుకురావడం ఇంట్లో వాళ్ళు ద్రోణతో పాటు సమానంగా చూడడం అన్ని చెప్తాడు నిజంగా ద్రోణ చాలా మంచివాడు నిజమే తనకి కోపం ఈగో యాటిట్యూడ్ ఉంటుంది కానీ తన గురించి మనసు పెట్టి ఆలోచిస్తే తనని ఈజీగా అర్థం చేసుకోగలరు మీకు నేనంటే ఇష్టం లేకపోతే నేను దూరంగా ఉంటాను అని దర్శి చెప్పేసరికి గారు ఫ్రెండ్స్ అంటూ చేయి ముందుకు చాపుతుంది దర్శి హ్యాపీగా ఫీల్ అవుతూ ఫ్రెండ్స్ వదినగారు అంటూ అన్వి చేతిలో చేయి కలుపుతాడు మీరు ఎప్పుడు హెల్ప్ కావాలనుకున్నా దర్శి అనుకోండి మీ ముందు వాలిపోతాను అని చిన్నగా నవ్వుతుంది వదిన మిమ్మల్ని ఎక్కటి అడుగుతాను నిజం చెప్తారా అన్వి అడుగు అన్నట్టు చూడడంతో మీకు ద్రోణ నిజంగానే నచ్చాడా అని దర్శి అడగడంతో అన్వి నచ్చాడు కాబట్టే పెళ్లి కొప్పుకుంది నిజంగా వంశీ గారిని పెళ్లి చూపులోని ఫస్ట్ టైం చూడడం చూడగానే నచ్చేశారు అందుకే అలా చెప్పేశాను అలా చెప్పినందుకే సార్కి మండిపోతుంది ఓకే నేను వెళ్తాను నువ్వు కూడా వెళ్ళు లేకపోతే పచ్చిమిర్చి తిన్నా కోతిలాగా ఇంతెత్తులు లేస్తాడు సరే వదిన అనగానే ఇద్దరు అక్కడ నుండి వెళ్ళిపోతారు కోపంగా బయటకు వచ్చిన ద్రోణ కారులో కూర్చొని స్టీరింగ్ పై గట్టిగా గుద్దాడు అసలు ఏమనుకుంటుంది ఇది నన్ను వంశీ అని పిలుస్తుందా ఎంత ధైర్యం దానికి అది చేసిన పనికి అంటూ అనుకుంటుండగా తనకి అన్విని తన వైపుకి లాక్కోవడం గుర్తొచ్చి అయినా నేనేంటి దాన్ని అలా లాక్కున్నాను చిచి నేనేంటి తనని నా వైపు లాక్కోవడం ఏంటి ద్రోణ అది చాలా ఎక్కువగా చేస్తుంది దానికి అంత పొగురు నా ముందే నేనంటే దానికి నచ్చానని చెప్తుందా దాన్ని అలాగే వదిలేయకూడదు ఏదో ఒకటి చేయాలి మళ్ళీ అన్విని తన వైపుకే లాక్కోవడం గుర్తుకొచ్చి అయినా నేనేంటి దాంతో ఏదో మాట్లాడాలని వచ్చి ఏదో చేశానే ఛ అనుకుంటూ వీడేని ఇంకా రాలేదు దాంతో కలిసి ఓపర్ మీటింగ్ పెట్టాడా అనుకుంటుండగా దర్శి వస్తాడు అయిపోయాయా మీ రాజకీయాలు ఇంకా ఏమైనా ఉన్నాయా అంటూ కోపంగా అడిగేసరికి అదేం లేదు ద్రోణ తనని సేఫ్గా ఇంటికి వెళ్ళమని చెప్పొచ్చాను అంతే నీ గురించి దాని గురించి నాకు తెలుసు నాకు తెలియకుండా ఏం చేస్తారో నేను చూస్తాను అని ద్రోణ కార్ స్టార్ట్ చేసి అక్కడి నుండి వెళ్తారు రూంలో కూర్చొని ఏదో ఆలోచిస్తున్నా అన్వి దగ్గరికి వస్తాడు తారక్ ఏంటో ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు ఏమైంది తారక్ మాటలకి అన్వి తీరుకొని ఏం లేదురా పెళ్ళికి ఎన్నో రోజులు లేదు జస్ట్ ఫిఫ్టీన్ డేస్లో మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోతాను ఏదో తెలియని బాధ నా మనసుని చుట్టేస్తుందిరా మిమ్మల్ని వదిలి వెళ్ళాలని తా తాటే నాకు ఏదోలా ఉంది మనమిద్దరం అమ్మ గర్భంలో నుండే ఇన్నేళ్ళు కలిసి ఉన్నాం అన్నయ్య మనల్ని జాగ్రత్తగా చూసుకున్నాడు అంజుతో ఎంత అల్లరి చేసేవాళ్ళం కానీ పెళ్ళయ్యాక కలిసి ఉండాలి అని లేదు కదా తారక్ అన్వి పట్టుకొని పైకి లేపుతాడు అన్వి కళ్ళల్లో నీళ్లు చూడగానే తనకి కళ్ళల్లో కూడా నీళ్లు వచ్చేస్తాయి లేదన్వి నువ్వు ఇలా బాధపడకు నువ్వు బాధపడితే నేను అన్నయ్య చూడలేం అని నీకు తెలుసు సో నువ్వు ఇలా బాధపడకూడదు అంటూ అన్వి కళ్ళు తుడుస్తాడు అప్పటికే అక్కడికి అందరూ వచ్చి అన్వి మాటలు విని బాధపడతారు తారక్ అన్విని కోల్ చేసేసరికి కొంచెం స్థిమత అయినా నీకంటే అంజు బెటర్ అదే అప్పగింతలప్పుడు కూడా ఏడవలేదు ఇంకా రాహుల్తో పెళ్లి చేసినందుకు హ్యాపీగా ఫీల్ అయింది అంటూ తారక్ అన్వితో అనగానే అన్వి చిన్నగా నవ్వుతుంది తారక్ తలపై ఎవరో కొట్టేసరికి తలపై రుద్దుకుంటూ ఎవరు కొట్టారా అని చూసేసరికి అంజు కోపంగా తలనే చూస్తూ కనిపిస్తుంది ఏంట్రా నేను అప్పగింతలప్పుడు ఏడవలేదా పైగా హ్యాపీగా ఫీల్ అయ్యానంటావా రా నీ పని అంటూ తారక్ని కొట్టబోతుంటే తారక్ లేచి పరిగెడతాడు అంజు తారక్ వెనపడి పడుతూ రేయ్ ఆగరా నన్నే అంటావా అంటూ తారక్ని పట్టుకుని కొడుతుంది తారక్ అంజు తన్ని కొట్టకుండా చేతులు పట్టుకుని అప్పుడే అక్కడికి వచ్చిన రాహుల్ని చూసి రేయ్ రాహుల్ నీ పెళ్ళం చాలా ఓవర్ చేస్తుంది నీ స్టైల్లో బుద్ధి చెప్తావా లేక నా స్టైల్లో చెప్పమంటావా అది నీ హక్కురా ఏమైనా చేసుకో నాకు సంబంధం లేదు అంటూ అన్వి దగ్గర కూర్చుంటాడు రాహుల్ అంజు ఏడుస్తూ ఇద్దరి వైపు నేను మీతో అస్సలు మాట్లాడను పొండి అని వెళ్ళిపోతుంటే అన్వి వెళ్ళి అంజు చేతిని పట్టుకుని అంజు చిన్నదానికే ఏడుస్తారా అంటూ తనని కూర్చోబెడుతుంది నిజం చెప్పాలంటే అంజు ఏడుస్తుంటే రాహుల్కి తారక్కి ఇద్దరికీ బాధగా అనిపిస్తుంది దాంతో ఇద్దరు అంజుకి సారీ చెప్తారు అయినా అంజు కోపంగా చూసేసరికి అమ్మా తల్లి సారీ చెప్పాం కదా నవ్వమ్మా అని దండం పెట్టేసరికి అంజు నవ్వేస్తుంది అతిథి కూడా వాళ్ళతో కలిసి మాట్లాడుతుంది పెళ్లి పదహైదు రోజుల్లోనే ఉంది అని అంజు రాహుల్ ఇక్కడే ఉంటారు రాహుల్ ఇంట్లోనే ఉంటూ అటు బిజినెస్ ఇటు పెళ్లి పనులు కూడా చూసుకుంటున్నాడు పృథ్వీ లీవ్ కోసం ట్రై చేస్తున్నాడు కానీ వాళ్ళ బాస్ ప్రాజెక్ట్ అయిపోయాక లీవ్ తీసుకొని చెప్పడంతో త్వరగా టూ డేస్ లో ప్రాజెక్ట్ ఫినిష్ చేయాలని ఫిక్స్ అయి ఎక్కడ ఎక్కువగా కష్టపడుతున్నాడు చూస్తుండగానే పెళ్లి పనులు చకచకా జరిగిపోతున్నాయి పృథ్వీకి ప్రాజెక్ట్ అయిపోవడంతో పెళ్లి పనులు చేస్తాడు రోజు అన్వి దగ్గర తారక్ పృథ్వీ అంజు ముగ్గురు కలిసి కొద్దిసేపు అయినా మాట్లాడతారు అలా పెళ్లి వారం రోజులు ఉంది అనగా తారక్కి ఆఫీస్లో జాయిన్ అవ్వమని కాల్ రావడంతో ఇటు పెళ్లి పనులతో అటు వర్క్తో బిజీ అయిపోతాడు కానీ అన్వితో ఫైవ్ మినిట్స్ అయినా మాట్లాడతాడు ఇంట్లో వాళ్ళు కూడా చెప్తారు నువ్వు వర్క్ చూసుకో మేము పెళ్లి పనులు చూసుకుంటామని కానీ తారక్ వినడు ఎందుకంటే తన చెల్లి పనులు తన చేతుల చేతుల మీదుగా చేయాలని రోజులు గడిచిపోతున్నాయి అందరూ పెళ్లి పనులు చేసి అలసిపోవడంతో త్వరగా నిద్రపోతారు నెక్స్ట్ డే త్వరగా లేవాలని అన్వి జీడిపప్పు తింటూ తారక్ కోసం చూస్తూ ఉంది కొద్దిసేపటికి తారక్ వచ్చి అన్విని చూసి అన్వి నువ్వేంటి ఇంకా నిద్రపోలేదు నీ కోసమే చూస్తున్నాను అని అని తారక్ని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లి కూర్చోబెట్టి తనకి వడ్డిస్తుంది నీకెలా తెలుసురా నేను తినలేదని అని తారక్ అడగని నీ ఫేస్ చూస్తూనే తెలుస్తుందిరా నువ్వు తినలేదని అందుకే నిన్ను కూడా అనకుండా నిన్ను తీసుకొచ్చి భోజనం పెట్టాను తిను అంటూ పక్కనే కూర్చుంటుంది తారక్ అన్నం కలిపి అన్వికి పెట్టబోతుంటే నేను తిన్నానురా నువ్వు తిను అని అన్వి అనేసరికి నువ్వు తిన్నావని నాకు తెలుసు కానీ కొంచెం తిను అని తనకి తినిపిస్తాడు ఇద్దరూ తినేశాక ఎవరి రూమ్లో వాళ్ళకి వెళ్తారు తారక్ ఆఫీస్లో అలసిపోవడంతో తన త్వరగా నిద్రపోతాడు కానీ అన్వికి ఎంత ట్రై చేసినా నిద్ర పట్టదు ఇంకా ఎంత ట్రై చేసినా నిద్ర పట్టదు ఫోన్ ఫోన్ తీసి యూట్యూబ్లో ప్రోగ్రామ్స్ చూడడం మొదలు పెడుతుంది అర్ధరాత్రి మేలుకోవ వచ్చిన పృథ్వీ వాటర్ కోసం చూస్తే అక్కడ బాటిల్ ఖాళీగా ఉండడం చూసి కిందికి వచ్చి వాటర్ తాగి ఇంకో బాటర్ ఇంకో వాటర్ బాటిల్ తీసుకొని తన రూమ్కి వెళ్ళబోతుంటే అన్వి రూంలో లైట్ ఉండడం చూసి బాటిల్ తన రూంలో పెట్టి అన్వి రూమ్కి వెళ్ళి చూస్తే అన్వి బెడ్ పైన కాళ్ళు ముడుచుకొని చెవులో హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఫోన్లో ఏదో చూడడం చూసిన పృథ్వీ తన దగ్గరికి వెళ్ళి చెవులో ఉన్న హెడ్ ఫోన్స్ లాగుతాడు తన చెవులో నుండి హెడ్ ఫోన్స్ ఎవరు లాగారా అని చూసినా అన్వికి పృథ్వీ కనిపించగానే ఫోన్ పక్కన పెట్టి ఏంటన్నయా ఇలా వచ్చావు ఏం లేదురా వాటర్ కోసం వస్తే నీ రూమ్లో లైట్ ఆన్ లైట్ ఆన్లో ఉండడం చూసి ఏమైందా అని చూడ్డానికి వచ్చాను నువ్వు మేల్కొని ఉండడం చూసి ఇలా వచ్చాను ఏమైందిరా నిద్ర రావడం లేదా లేదన్నయ్య అస్సలు నిద్ర రావడం లేదు అందుకే ఫోన్లో కొన్ని ప్రోగ్రామ్స్ చూసి సాంగ్స్ చూశానని చెప్పిన అన్వి మాటలకి పృథ్వీ అణ్విని తన ఒడిలో పడుకోబెట్టుకుని జో కొడుతూ నీకొకటి తెలుసా నాకు పెళ్ళి అన్నప్పుడు నాకు కూడా ఇలాగే నిద్ర పట్టేదే కాదు అన్న పృథ్వీ మాటలకి మరి ఏం చేసేవాడివన్నయ్య మాకు ఎవరికీ చెప్పలేదు కదా పైగా నీ రూమ్లో లైట్ ఎప్పుడూ వెలగలేదే దానికి పృథ్వీ చిన్నగా నవ్వి మీరు ఎవరు డిస్టర్బ్ అవ్వకూడదని లైట్ ఆఫ్ చేసేవాడిని అందుకే ఎవరికీ తెలియదు నిద్ర నిద్ర పట్టకపోతే మీ వదినతో మాట్లాడేవాణి అప్పుడు కూడా వదిన మాట్లాడేదా నీతో అని అన్వి ఆశ్చర్యంగా అడిగేసరికి హా మాట్లాడేది అంటూ అన్వికి జో కొడుతూ వాళ్ళ గురించే చెప్తున్నాడు అన్వి పృథ్వీ మాటలు వింటూ అలాగే తన వడిలో పడుకుంటుంది పృథ్వీ అన్వి నిద్రపోయిందని కన్ఫామ్ అయ్యాక తనని డిస్టర్బ్ చేయకుండా సరిగ్గా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి తన తల నిములుతూ తనపై నుదుటిపైన ముద్దు పెట్టి ఫోన్కి ఛార్జింగ్ పెట్టి తన రూమ్కి వెళ్తాడు తన రూంలోకి వెళ్ళగానే అతిథి మెలకువగా ఉండడం చూసి నువ్వెప్పుడు లేచావు అంటూ పై కూర్చుంటాడు ఎప్పుడో లేచాను లేచేసరికి మీరు లేరు ఎక్కడికి వెళ్ళారో అని బయటకు చూస్తే అణవి రూంలో మీ మాటలు వినిపించేసరికి అక్కడికి వచ్చి చూస్తే మీరు మన గురించి చెప్తూ నిద్ర నిద్రపుచ్చుతూ ఉండడం చూసి మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని సైలెంట్గా వచ్చేశాను ఏం చేయను అన్వికి నిద్ర పట్టడం లేదు అందుకే మన స్టోరీ గురించి చెప్పాను అన్న పుద్రీ మాటలకి బాగుంది అన్నయ్య చెప్పడం చెల్లెలు అది వింటూ నిద్రపోవడం అంటూ నవ్వుతుంది పృథ్వీ సరే ఇప్పటికే లేట్ అయింది పడుకో రేపు మళ్ళీ పెళ్లి పనులున్నాయి అంటూ చేతు చేతు చేయి వేసి పడుకుంటుంది పృథ్వీ ఇద్దరిపై చేయి వేసి పడుకుంటాడు అలా మార్నింగ్ అవ్వగానే ద్రోణ తన రూమ్ నుండి స్టైల్గా స్టెప్స్ దిగుతూ కిందకొచ్చి రోహిణి గారికి బావి చెప్పి వెళ్తుండగా రోహిణి గారు పిలవడంతో ఏంటి మామ్ అంటూ తన వైపు చూస్తాడు ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అని రోహిణి గారు అడగగానే ఇంకెక్కడికి మామ్ ఆఫీస్కి అంటూ చెప్తాడు ద్రోణ ఈ రోజు నుండి ఆఫీస్కి వెళ్ళొద్దు నాన్న ఇంట్లోనే ఉండు పెళ్ళి టైం దగ్గర పడుతుంది నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు అని రోహిణి గారు చెప్పగానే మామ్ నాకు అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి చాలా వర్క్ ఉంది నేను ఎలా ఇంట్లో ఉండగలను నాకు అదంతా తెలీదు ఈ అమ్మ మాటని కాదని వెళ్తే నేను ఒప్పుకోను ఇప్పుడే చెప్తున్నాను తర్వాత నీ ఇష్టం వర్క్ ఇంట్లో ఉంటే చూసుకో నీకు దర్శి హెల్ప్ చేస్తాడు అని రోహిణి గారు ఆర్డర్ వేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కొడుకు మాటలు పట్టించుకోకుండా ఎందుకంటే మళ్ళీ ఏదో ఒకటి చేసి తనని ఒప్పిస్తాడన్న భయంతో ద్రోణ కోపంగా దర్శి అని రూమ్లోకి వెళ్ళిపోతాడు పెళ్లి పనులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ఇక్కడ అన్విని అక్కడ పెళ్లి పెళ్ళికూతురు పెళ్లి కొడుకుని చేస్తున్నారు పెళ్లి పెళ్ళికూతురుని చేసిన రోజు నైట్ అన్వి తల్లిదండ్రుల రూమ్కి వెళ్తుంది మహేశ్వరి గారు తనను చూసి పెద్దమ్మాయి ఏమైంది ఈ టైంలో వచ్చావు దానికి అన్వి ఏం లేదమ్మా మీ దగ్గర పడుకోవాలనిపించింది వచ్చాను అని మహేశ్వర్ గారికి జగదీష్ గారికి మధ్యలో పడుకుంటుంది నాన్న మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్తారా జగదీష్ గారు ఏంటమ్మా అని అడుగుతారు పెళ్ళైతే ఆడపిల్ల ఎందుకు అత్తింటికి వెళ్ళాలి అబ్బాయిలు రావచ్చు కదా జగదీష్ గారు నాకు తెలియదమ్మా బహుశా ఇది రాసిన వ్యక్తికి ఖచ్చితంగా కూతురు లేదే లేదేమో అందుకే ఇలా రాశారనుకుంటా అంటున్నారు నాకు మిమ్మల్ని వదిలి లేదు నాన్న నన్ను పంపించకండి అంటూ అన్వి బాధగా చెప్తుంటే జగదీష్ గారికి అన్విని ఫస్ట్ టైం స్కూల్లో వదిలిపెట్టిన రోజు గుర్తుకొస్తుంది చిన్నప్పుడు అన్వి ఎంత ఏడుస్తున్నా సరే తనకి చెప్పి నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను ఎక్కడికి వెళ్ళనని జగదీష్ గారు అనడంతో అన్వి ఏడుస్తూ ప్రామిస్ అంటుంది దానికి జగదీష్ గారు ప్రామిస్ అని అణవిని లోపలికి పంపించి తను కాలేజీకి వెళ్లకుండా సాయంత్రం వరకు అక్కడే కారులో కూర్చొని అన్వి కోసం చూస్తాడు సాయంత్రం అవ్వగానే కారు దిగి అన్వి కోసం చూస్తాడు అన్వి నవ్వుతూ పరిగెత్తుకుంటూ వచ్చి జగదీష్ గారికి హగ్ చేసుకుంటుంది జగదీష్ గారు అన్వి నవ్వడం చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు తర్వాత తారక్ని అన్విని ఇంటికి తీసుకెళ్లేవారు అన్వికి స్కూల్ అయ్యే వరకు జగదీష్ గారే మార్నింగ్ అన్విని తారక్ని డ్రాప్ చేసి సాయంత్రం పికప్ చేసుకునేవారు అన్వి తప్ప అందరూ మిగిలిన ముగ్గురు హ్యాపీగా స్కూల్కి వెళ్ళేవారు అన్వి ఒక్కతే తనకి స్కూల్కి వెళ్ళాలంటే ఏడ్చేది స్కూల్ అంటే భయం కాదు చాలా ఇష్టం కానీ జగదీష్ గారు డ్రాప్ చేయడం కోసం అలా చేసేది అదంతా జగదీష్ గారికి గుర్తుకొచ్చేసరికి కళ్ళలోండే నీళ్లు వస్తాయి మా పెద్దమ్మాయి ఇంత పెద్దదైపోయిందా అప్పుడే అని అనుకుంటాడు అన్వి నిద్రపోవడం చూసి నిదుటిపై ముద్దు పెట్టి తన వైపు మురిపంగా చూస్తాడు మహేశ్వరి గారు తన భర్త వైపు చూసి ఏంటండి అన్వి చిన్నప్పుడు మెమరీస్ గుర్చొ గుర్తొచ్చాయా అని అడగడంతో అవును అన్నట్టు తలూపి మహేశ్వరి గారి వైపు చూసి నీకు కూడా గుర్తొచ్చాయి కదా అవునండి అంటూ అన్వి చెంపపై చేయి నిమురుతారు మహేశ్వరి గారు ఇద్దరు అన్వి వైపు చూస్తూ నిద్రపోతారు పెళ్లి రోజు రానే వచ్చింది కళ్యాణ మండపం బంధుమిత్రులతో కల కలకల్లాడుతూ ఉంది ద్రోణ పెళ్లి కావడంతో విఐపిలు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెస్ మీడియా కూడా వచ్చి పెళ్లి మొత్తం షూట్ చేస్తుంది పంతులు గారు పెళ్లి మంత్రాలు చదువుతుంటారు అబ్బాయిని తీసుకురండి అని చెప్పడంతో పెళ్లి కొడుకుని తీసుకొస్తారు పంతులు గారు మా మంత్రాలు చదువుతూ ద్రోణతో పూజ చేయిస్తారు బాబు ఇది మీ పెళ్లి కొంచెం నవ్వండి అనగానే ద్రోణ పంతులు గారి వైపు సీరియస్గా చూస్తాడు పంతులు గారు ద్రోణ తన వైపు కోపంగా చూడడం చూసి కొంచెం భయపడతాడు పక్కనే ఉన్న దర్శి పంతులు గారితో పంతులు గారు తనంతే భయపడకుండా మీరు మంత్రాలు చదవండి అని నెమ్మదిగా చెప్పడంతో పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు కొద్దిసేపటికే అమ్మాయిని తీసుకురండి అని పంతులు గారు చెప్పడంతో అన్విని బుట్టలో కూర్చోబెట్టి తీసుకొస్తారు పెళ్లి కూతుర్ని తీసుకురాగానే ఇద్దరి మధ్య తెర అడ్డు పెడతారు పంతులు గారు ఇద్దరిని జీలకర్ర వెళ్ళడం ఒకరి తలపై ఒకరు పెట్టుకోమని ఒకరి వైపు ఒకరు చూసుకోమని చెప్పడంతో ఇద్దరు అలాగే చేస్తారు ద్రోణ తనపై సీరియస్గా చూడడంతో ఈయనకి సీరియస్గా చూడడం తప్ప ఏం రాదా అనుకుని తన వైపే చూస్తూ ఉంది మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందనే క్షిప్స్లో తెలుసుకుందాం అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి షేర్ చేయండి మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూమ్లో తెలియజేయండి థ్యాంక్ యూ ఫర్ లిజనింగ్